హలో అండి, welcome to our channel Mom's Kitchen. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఉండే tomato rice ని చాలా సింపుల్ వేలో క్విక్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఉదయం పూట ఏం హడావిడి లేకుండా మనకెప్పుడు అందుబాటులో ఉండే టొమాటోస్తో ఇలా టేస్టీగా tomato rice చేసి పెడితే హ్యాపీగా తినేస్తారండి. మరి ఈ tomato rice ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికోసం ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. రెగ్యులర్గా వాడే రైస్ అయినా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ రైస్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలండి. ఒక గ్లాస్ రైస్కి one and half glass water పోసి ఎసరు పోయాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి రైస్ని ఉడికించాలండి. రైస్ని ఉడికించేటప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ సుమారు ఆయిల్ వేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఉడికించాలండి. వాటర్ తెరిలేంత వరకు హై ఫ్లేమ్లో ఉంచి తర్వాత లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే రైస్ మంచిగా ఉడుకుతుందండి. మూత పెట్టేద్దామండి. ఈ రైస్ ఉడికేలోపు నేను మూడు టొమాటోస్ని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ tomato ముక్కల్ని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలండి. దీంతోపాటు మూడు ఎండుమిర్చిని కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ tomato ప్యూరీని పక్కన ఉంచేద్దామండి. ఒకసారి రైస్ ఉడికిందా లేదా చెక్ చేద్దామండి. చూసారు కదండి, రైస్ మంచిగా ఉడికిందండి. ఆయిల్ యాడ్ చేసి ఉడికించడం వల్ల రైస్ ఒకదానికొకటి అతుక్కోకుండా మంచిగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఈ రైస్ని పక్కన ఉంచేద్దామండి. స్టవ్ పైన కడాయి పెట్టి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, one table spoon oil add చేయాలండి. దీనిలోని మసాలా దినుసులు రెండు యాలకులు, రెండు లవంగాలు, వన్ ఇంచు దాల్చిన చెక్క, కొంచెం రాతి పువ్వు, వన్ టేబుల్ స్పూన్ షాజీరా వేయాలండి. ఒకసారి కలిపాక వీటిలోనే జీడిపప్పు కూడా వేసి వేయించాలండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి వేయించాక సన్నగా తరిగిన ఆనియన్స్ని కూడా వేసి వేయించాలండి. ఈ ఆనియన్స్ మరీ ఫ్రై అవ్వకుండా ఫిఫ్టీ పర్సెంట్ వరకు మగ్గిపోతే సరిపోతుందండి. ఇప్పుడు దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయినాక దీనిలోని మనం గ్రైండ్ చేసి పెట్టిన tomato ప్యూరీని యాడ్ చేయాలండి. tomato ప్యూరీలోని వాటర్ మొత్తము డ్రై అయ్యేంత వరకు ఉడికించాలండి. మీడియం ఫ్లేమ్లో ఉంచి అడుగు మాడిపోకుండా కలుపుతూ ఉడికించాలండి. tomato ప్యూరీలోని ఇలా తేమ మొత్తం పోయాక హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేయాలండి. నేను మామూలు కారం యాడ్ చేస్తున్నానండి. దీనికి బదులు Kashmiri red chilli powder add చేస్తే tomato rice కలర్ఫుల్గా ఉంటుందండి. ఇంకా ధనియా జీలకర్ర పౌడర్, కొంచెం గరం మసాలా యాడ్ చేయాలండి. ఈ స్పైసెస్ని tomato ప్యూరీలో ఒక్క నిమిషం ఉడికించాలండి. స్పైసెస్ డ్రై అవ్వకుండా కొంచెం వాటర్ యాడ్ చేసి ఉడికించాలండి. tomato ప్యూరీలోని తేమ మొత్తం పోయి ఇలా ఆయిల్ సపరేట్ అయిపోతుందండి. ఇప్పుడు మనము ఉడికించి ఉంచిన రైస్ మొత్తాన్ని యాడ్ చేయాలండి. ఈ tomato ప్యూరీ రైస్కి బాగా పట్టేలాగా కలపాలండి. రైస్ విరిగిపోకుండా గరిటెతో ఇలా అడుగు నుంచి కలపాలండి. కలిపేటప్పుడు అడుగున రైస్ మాడిపోకుండా లో ఫ్లేమ్లో ఉంచి కలపాలండి. ఇలా ఒక నిమిషం కలిపినట్లయితే tomato ప్యూరీ రైస్కి బాగా పడుతుందండి. ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసి కలపాలండి.
ఇప్పుడు ఒకసారి కలిపేసి స్టవ్ ఆపేసేయాలండి. అంతేనండి, చాలా టేస్టీగా సింపుల్గా tomato rice రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ tomato రైస్ని సపరేట్ బౌల్లోకి తీసి పెట్టేద్దామండి. ఉదయం పూట ఏం హడావిడి లేకుండా లంచ్ బాక్స్లోకి ఇలా టేస్టీగా సింపుల్గా tomato rice పెట్టండి, హ్యాపీగా తింటారండి. ఇంకా మిగిలిన అన్నంతో కూడా ఇలా tomato rice చేయవచ్చండి. ఈ tomato రైస్ని రైతాతో తింటే చాలా బాగుంటుందండి. ఇంకా ఏం కూరవండాలో తెలియనప్పుడు ఇలా టేస్టీగా సింపుల్గా tomato rice చేయవచ్చండి. చూసారు కదండి, చాలా సింపుల్గా టేస్టీగా tomato rice. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడండి. మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్స్ రూపంలో తెలియచేయటం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel Mom's Kitchen. Thank you for watching.